కియా కార్ల కంపెనీని రాష్ట్రానికి తీసుకొచ్చిన Chandrababu Naidu Tesla electric car కంపెనీని తీసుకురాగలరా? టెస్లా ఏంటి, ఏపీకి రావడం ఏంటి అని సహజంగానే ఎవరైనా రియాక్ట్ అవుతారు. నేను కూడా ఇది కొంత అతిశయోక్తిగా ఉందని చెప్పి అనుకున్నా. కానీ ఇప్పుడు జాతీయ వార్తాపత్రికలు, బిజినెస్ పత్రికలు కూడా టెస్లా ఏపీకి వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి రాసినాయి. ఎలక్ట్రిక్ కార్ల రంగంలో దిగ్గజం టెస్లా. ఇలాన్ మస్క్ సృష్టి అయినటువంటి టెస్లా ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడవుతున్న ఎలక్ట్రిక్ కార్ బ్రాండ్. తక్కువ ధరకి ఎలక్ట్రిక్ వాహనాల్ని భారత మార్కెట్లో అందుబాటులోకి తేవాలని చెప్పి టెస్లా నిర్ణయించుకుంది. అందరికీ అందుబాటులో ఉండేలాగా $25,000కే, అంటే 21 లక్షల రూపాయలకే ఇందుకోసం ఇండియాలో ఒక అసెంబ్లీ యూనిట్ పెడతారు. అంటే కార్లని తయారు చేయడం కాకుండా విడి భాగాలని ఇక్కడ తీసుకొచ్చి ఫినిష్డ్ ప్రొడక్ట్ని తయారు చేసి అమ్మడం అన్నమాట. వీటిని completely knock down assembly unit అంటారు, అంటే CKD. ఈ ప్లాంట్ని ఇండియాలో ఎక్కడ పెట్టాలి అనే దాని మీద ఇప్పుడు టెస్లా దృష్టి సారించింది. ఏపీలో ప్లాంట్ పెట్టాలన్న ప్రతిపాదన మీద చర్చలు ప్రాథమిక స్థాయిలో ఉన్నాయని చెప్పి జాతీయ పత్రికలు తాజాగా రాసినాయి. ఈ ప్రతిపాదనలో భాగంగా టెస్లా ప్రతినిధి బృందం ఉమ్మడి నెల్లూరు జిల్లాతో పాటు రాయలసీమలో శ్రీ సిటీలో, అట్లాగే కియా ప్లాంట్ దగ్గర అనంతపురంలో భూములు పరిశీలించినట్టుగా తెలిసింది. ఏపీ economic డెవలప్మెంట్ బోర్డుతో టెస్లా ప్రస్తుతం చర్చలు జరుపుతోంది. రాష్ట్రంలో యూనిట్ ఏర్పాటు చేస్తే ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏ రకమైన ప్రోత్సాహకాలు అంటే ఇన్సెంటివ్స్ కావాలో టెస్లా ఇప్పటికే తెలిపిందట. వాటి మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత టెస్లా ప్రతినిధులతోటి కీలక సమావేశం జరగాల్సి ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంత చొరవ తీసుకుంటారు అనే దాని మీద ఫలితం ఆధారపడి ఉంటుంది. భారత్లో టెస్లా అనే వార్తలు వచ్చినప్పటి నుంచి నారా లోకేష్ కూడా ఈ విషయంలో స్పందిస్తూ వస్తున్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అమెరికా వెళ్ళాడు. అమెరికా పర్యటనలో భాగంగా లోకేష్ టెక్సాస్లో ఉన్నటువంటి టెస్లా కంపెనీకి వెళ్ళి అక్కడ ఆ సంస్థ ప్రతినిధులను కలిసి సంప్రదింపులు కూడా జరిపాడు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టే అంశాన్ని పరిశీలించాలని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా పలుమార్లు ఇప్పటికీ టెస్లా సంస్థకి లేఖలు రాసింది. వర్చువల్ విధానంలో చర్చలు కూడా జరిపారట. అయితే టెస్లాని ఏపీకి ఆకర్షించడం అంత సులువైన వ్యవహారం కాదు. చంద్రబాబు నాయుడు చేసిన కృషి కారణంగా కియా మోటార్స్ ప్లాంట్ని గతంలో ఏపీకి తీసుకురాగలిగారు. అట్లాగే శ్రీ సిటీలో ఇసుజు మోటార్స్ అని చెప్పి జాపనీస్ కార్ కంపెనీ, దాన్ని కూడా తీసుకొచ్చారు. అయితే ఆటోమొబైల్ రంగంలో తమిళనాడు, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలతో పోలిస్తే ఏపీ చాలా వెనకబడే ఉంది. ఇప్పుడు ఈ రాష్ట్రాలతో పాటు గుజరాత్ కూడా టెస్లా ప్లాంట్ కోసం ప్రయత్నిస్తోంది. ఈ నేపథ్యంలో ఏపీ ప్రత్యేకంగా కృషి చేస్తే తప్ప టెస్లా వచ్చే అవకాశం ఉండదు. చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్ ఈ విషయంలో కొంతవరకు ఉపయోగపడే అవకాశం ఉంది. దానికంటే ముఖ్యం భూమి లభ్యత. రెడీగా భూములు ఉంటే టెస్లా మొగ్గు చూపేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని వాళ్ళు చెప్పారట కూడా. విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో పరిశ్రమల కోసం ఇప్పటికే సుమారు 15,000 ఎకరాల భూమిని ఏపీ ప్రభుత్వం సేకరించింది. ఇక్కడ టెస్లాకి భూములు కేటాయిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రతిపాదనలు పంపించిందట. శ్రీ సిటీ దానికి చుట్టుపక్కల భూములు ఇవ్వడానికి కూడా సంసిద్ధత తెలిపిందట. ఈ ప్రాంతానికి కృష్ణపట్నం పోర్టు, అట్లాగే ప్రభుత్వం కొత్తగా అభివృద్ధి చేస్తున్నటువంటి రామాయపట్నం పోర్టు, ఇది కాకుండా తమిళనాడు నుంచి చెన్నై పోర్టు కూడా చాలా దగ్గర. ఇవన్నీ ఉండటం ఒక అడ్వాంటేజ్ అనమాట. అసెంబ్లింగ్ యూనిట్ కాబట్టి విడి భాగాల దిగుమతి అవసరం చాలా ఎక్కువ ఉంటుంది. పోర్టులు దగ్గరగా ఉండటం వల్ల ఈ భూములు అనువుగా ఉంటాయి పరిశ్రమ పెట్టడానికి. దీంతో పాటు నెల్లూరులో దగదర్తి దగ్గర విమానాశ్రయాన్ని పూర్తి చేస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందట. ఈ ప్రయత్నాలన్నీ సఫలమై టెస్లా ఏపీకి వస్తే అది పెద్ద అచీవ్మెంట్ కిందే చెప్పుకోవాలి. అప్పుడు ఏపీ, మరీ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం తమిళనాడు, మహారాష్ట్రతో పోటీపడి ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా రూపాంతరం చెందేటువంటి అవకాశం ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఉపాధి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అనంతపురంలోని కియా ప్లాంట్లో 4,000 మందికి ఫుల్ టైం జాబ్స్ ఉన్నాయి. మరొక 7,000 మందికి పరోక్షంగా ఉపాధి దొరుకుతోంది. అదే సమయంలో పెనుగొండ ప్రాంతంలో ఎకానమీ కూడా మెరుగైంది. భారత్లో టెస్లా పెట్టుబడులు 26,000 కోట్ల వరకే ఉండొచ్చని చెప్తున్నారు. ఇప్పుడు టెస్లా కూడా వస్తే రాయలసీమలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇంకా మెరుగవుతాయి.